నేను సార్ చెప్పినట్టు కానీ మేడం గారు చెప్పినట్టు ఆర్డీఓ గారు చెప్పారు కదా, వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ కౌన్సిలింగ్ చేసి ఏ బిడ్డైనా ఒకటే అని చెప్పి వాళ్ళకు మనము అవేర్నెస్ కలిగించాలి. అలాంటి మంచి పనులు మీరు చేయాలని, ముఖ్యంగా మీరు మీ పరిధిలో అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలియజేయాలి. ఇప్పటికైనా మీరు ప్రథమ చికిత్సా కేంద్రం అని బోర్డు పెట్టుకోవాలి, డాక్టర్ని ఎక్కడా ఉండదు. దయచేసి ఎంటీపీ కిట్స్ కూడా క్లినిక్ అక్కడ ఖచ్చితంగా అబార్షన్లు జరుగుతున్నాయి, వాళ్ళు మాత్రమే రావడం లేదు, ఖచ్చితంగా ఉన్నారు. అలాంటి మెసేజ్ పాస్ అయింది. దయచేసి ఎంతసేపు ఉన్నా మీరు ప్రథమ చికిత్సా కేంద్రమే పెట్టుకోవాలా. వెంటనే ఎవరైనా మీకు ఎమర్జెన్సీని వస్తే వాళ్ళకు ప్రతి ఒక్కరూ దెబ్బ తగిలి కట్టు కట్టడం వరకే రారు, జ్వరం అని వస్తారు. మీరు ఇచ్చే దగ్గర ఉండే పారాసిటమాల్ అందరూ ఎవరైనా తీసుకోవచ్చు. ఆ ఆ ట్యాబ్లెట్ ఇచ్చి దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం కానీ లేదంటే పిహెచ్సికి కానీ రెఫర్ చేయాలి. ఇదే కాదు, మళ్ళీ లోపల వేసేది మార్గం. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఇక మీద అలాంటివి చేయకుండా మీ పరిమితి ఏదుందో దాన్ని చేసుకుంటూ సమాజానికి మంచి చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ గారికి అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు సమావేశంలో ఈ ప్రాముఖ్యత.
ఈరోజు మెయిన్ ఆర్ఎంపీలకు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళు చేయవలసిన పని ఏంటి, చేయకూడని పనులు ఏమిటి, వాటి గురించి వాళ్ళతో డిస్కషన్ చేయడం జరిగింది. మెయిన్గా యాంటీ హై యాంటీబయాటిక్ యూజ్ చేయటము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అర్హత ఏంటి అంటే పదో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకన్నా చదివి ఉండాలి, డిగ్రీ అయినా చేసి ఉండొచ్చు. తర్వాత వాళ్ళు ట్రైనింగ్ అయి ఉండాలి, మినిమం వన్ ఇయర్ ట్రైనింగ్ అయి ఉండాలి. అది కూడా గవర్నమెంట్ రికగ్నైజ్డ్ సెంటర్స్లో మాత్రమే ట్రైనింగ్ అయి ఉండాలి. తర్వాత వాళ్ళు ఓన్లీ ప్రథమ చికిత్స మాత్రమే చెయ్యాలి. ఇంజక్షన్స్ వేయటము, ఐవి సెలైన్ బాటిల్స్ పెట్టటము, యాంటీబయాటిక్ యూజ్ చేయటము, అట్లే స్టిరాయిడ్స్ వాడటము, ఇటువంటివి చేయకూడదు. అట్లనే చిన్న పిల్లలకు ట్రీట్మెంట్ ఇవ్వకూడదు.
అట్లా గర్భవతులు స్త్రీలలో, మహిళల్లో గర్భవతులకు అబార్షన్ చేయటము, వాళ్ళను చెక్ చేయడం, డెలివరీస్ చేయటం అనేది చేయకూడదు. వాళ్ళు చేయవలసిన పని అల్లా ఓన్లీ ప్రథమ చికిత్స. అంటే చిన్న ఏమన్నా ద గాయాలు తగిలినప్పుడు, వాళ్ళు ఉన్న ఈ పరిధిలో ప్రజలకు గాయాలు తగిలినప్పుడు వాళ్ళ కట్లు కట్టి వాళ్ళ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ అర్హత ఉన్న డాక్టర్ దగ్గరికి పంపించాలి. అది చేయ ఆ వైద్యం చేయగల డాక్టర్ దగ్గరికి పంపించాలని వాళ్ళకు సూచనలు ఇవ్వటం జరిగింది. నిబంధనలు ఉల్లంఘిస్తే దానికి తగ్గట్టు చర్యలు, కఠిన చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అట్లే ఈ మధ్య కాలంలో ఒక నర్సు ఇది ఆర్ఎంపి హాస్పిటల్లో, అదే ప్రథమ చికిత్సా కేంద్రంలో ఒక స్కానింగ్ పట్టుకోవటం జరిగింది కదా, అది లింగ నిర్ధారణ గురించి, దాని గురించి కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది. ఈసారికి నా ఎక్కడైనా సరే పట్టుబడితే కనుక మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. మా ఇది సమావేశము జమ్మలమడుగు డివిజన్ అంటే ప్రొద్దుటూరు జమ్మలమడుగు డివిజన్లో అందరు ఆర్ఎంపీలతో సమావేశం కావడం జరిగింది.
నా పేరు భారతి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం కడప నుంచి వచ్చినాను. ఈరోజు ఇక్కడ ప్రథమ చికిత్సా కేంద్రంలో నడుస్తున్నటువంటి వ్యక్తులందరినీ పిలిచి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు ప్రథమ చికిత్స మాత్రమే చేయవలెను. వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం కానీ, ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానీ, ఇంజక్షన్లు వేయడం కానీ, సెలైన్ బాటిల్స్ ఇవ్వడం కానీ ఇలాంటివి చేయరాదు. అంతేకాకుండా చిన్నపిల్లలకు కూడా ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. గర్భవతులకు కానీ చిన్నపిల్లలకు ఎవరికి ఏం చేసినా వెంటనే ఎమర్జెన్సీగా వాళ్ళు ఏదైనా దెబ్బలు తగిలి వస్తే వాళ్ళకి కట్టు కట్టడము, దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి రెఫరల్ చేయడం. ఇంకా ఇలా ఎంతమందిని రెఫరల్ చేసినారో ఒక నోట్బుక్ లాగా తయారు చేసి గవర్నమెంట్ వారికి చూపించినచో వాళ్లకు మంచి సహకారం అందించుతామని కూడా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వీళ్ళు ఈ విధంగా ముందు పక్క మెడికల్ స్టోర్ పెట్టుకొని వెనక పక్క ఆర్ఎంపీని నడుపుతున్నారు. ఇది చాలా దారుణం. ఈ విధంగా ఎవరైనా చేసినచో దా వాళ్ళను కఠినంగా శిక్షించబడును. చట్టరీత్యా వాళ్ళను ఆ సెంటర్ కూడా సీజ్ చేయబడును. ఆ వ్యక్తి మీద కూడా తగినటువంటి చర్యలు తీసుకోబడునని ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎంపీలందరికీ వచ్చిన వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. ఇంకా కొంతమంది ఆబ్సెంట్ అయినారు, వాళ్ళకు కూడా ఈ ఈ స మెసేజ్ని వాళ్ళకు పాస్ ఆన్ చేయమని అందరికీ తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రజలకు మంచి చేయాలా, సమాజం బాగుండాలనే ఉద్దేశంతోనే మీరు అవగాహన కలిగి ప్రతి ఒక్కరికి హెల్త్ అడ్వైజర్గా మాత్రమే మీరు ఉండాలి అని అందరికీ తెలియజేయడం జరిగింది.